సరిపోతుంది కదా. ఈ పొడులన్నిటికీ మూత పెట్టేసుకోవాలా? తాలిపి పెట్టుకున్నా, ఖతర్నాకుంది. రండి అన్న ఇంకో వస్తలేడు, అన్నం తినే టైంకి వస్తాడేమో తెలియదు మరి. సో ఇది మనకు నాకు తెలిసి ఎక్కువనే అయినట్టు అనిపిస్తుంది, కాయలు తక్కువైనాయి, మసాలా ఎక్కువైంది. సో మనం ఏం చేద్దామంటే చూసుకొని కలుపుకుందాం. మీ దాంట్లో ఎంతమందికి ఇట్లా తాలిపేసిన దాన్ని రోజు కొంచెం తినుడు ఇష్టమో చెప్పండి. నేనైతే వేడి వేడి అన్నంలా, ఉడుకుడుకు అన్నంలో, సారీ ఉడుకుడుకు అన్నంలో ఇది వేసుకొని తినుడు నాకు చాలా ఇష్టం. ఓకే, నీళ్ళు ఊరుతాయి. కొలతలు లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు వేసినామని అనుకోకుర్రి. 2.5 ఇది వేసిన, 1.5 ఉప్పు వేసిన, ఆవాలు జీలకర్ర కూడా నా అందాజ కొద్దే వేసిన. ఓకేనా? ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి ఏం కాదు. ఇప్పుడు మేము నాకు కొంచెం అందరికి కొంచెం కొంచెం అనేలోపు ఇది అయిపోతుంది. సో ఇట్లా మామిడికాయ కారం అయితే అయిపోయిందనమాట. దీంట్లో మాగాయ ఉంటుంది, తొక్కు ఉంటుంది, ఉప్పు కారం ఉంటుంది, నువ్వుల మామిడికాయ కారం ఉంటుంది, రకరకాల కారాలు ఉంటాయి. నాకు తెలిసిన కారం ఇదే. ఇప్పటి సంది ఇయర్కి ఒక్కసారైనా వెరైటీ వెరైటీ మామిడికాయ కారం పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. ఇది చల్లారిన తర్వాత మీదికెంచి కూడా కొంచెం నూనె పోసిన ఇది కులబడుతుంది అన్నట్టు, అంటే మసాలా అదంతా కూడా ముక్కలకి ఇనుగుతుంది. ఇదంతా కలిపిన తర్వాత ఒక గంట సేపు ఉంచిన తర్వాత ఇంట్లో పెట్టాలి. మామిడికాయ కారం చేసినాక ఉడుకుడుకు అన్నం లేకపోతే ఎట్లా, అందుకోసమే బియ్యం గడి కూడా పెట్టేసినాను అనమాట. అన్నం అయ్యేదాకా ఇది గులబడుతుంది. ఒక 20 నిమిషాలు అయినా సరే ముక్కకు నానుతుంది కదా, అప్పుడు ఈ మసాలా వేసుకొని అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తిందాం, సరేనా?